తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Munugode నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా కొత్తగా సీసీ రోడ్లు కనిపిస్తున్నాయి. సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, గుళ్ళు ఇవన్నీ హుజూరాబాద్లో ఫార్ములా. ఎక్కువ హడావుడి చేస్తలేరు ఈసారి టీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ. ఎందుకంటే అక్కడ ఫెయిల్ అయ్యారు కాబట్టి అదే ఫార్ములాని ఇక్కడ ఉపయోగించుకోకుండా కొత్తగా కేవలం వారిని వ్యక్తిగతంగా కలవడం, వ్యక్తిగత ప్రయోజనాల మీద దృష్టి పెట్టారు. ఎక్కడో ఒక దగ్గర బాగా డిమాండ్ ఉన్న దగ్గర మాత్రమే ఈ సీసీ రోడ్లు ఇవన్నీ వేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఈ రెడ్డి బాబుకి అయితే చాలా సంవత్సరాల నుంచి రోడ్డు లేదని డిమాండ్ చేయడంతో ఈ కొత్త సీసీ రోడ్డు అయితే వచ్చింది. ఈ కొత్త సీసీ రోడ్డును మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇంకొక ఐదు వందల మీటర్ల వరకు ఇంకా రోడ్డు కావాల్సిందంటే అది కూడా రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసేటట్టు కనిపిస్తుంది. ఏం పేరు నీ పేరు?
నా పేరు పిసార్ శేఖర్ రెడ్డి.
ఏం చేస్తావు?
నేను వ్యవసాయం చేసుకుంటాను, ఊళ్ళో రైతుని.
ఓకే. ఈ రోడ్డు కొత్త కొత్తగా వేసినట్టుంది ఈ రోడ్డు.
ఈ రోడ్డు కొత్తగా వేయించిండు మొన్న రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేశాక రోడ్డు వేయించారు. అంతవరకు ఎవరు పట్టించుకోలేదు. నేను ఒక ముప్పై ఏళ్ళకి కూడా రోడ్డు పట్టించుకోలేదు. కమ్యూనిస్ట్ రాజకీయం ఉండేట మెయిన్. కమ్యూనిస్ట్ వాళ్ళు పట్టించుకోలేదు. టీఆర్ఎస్ వచ్చింది వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు లాస్ట్కి వస్తాకల్లా ఇప్పుడు రాజీనామా రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసినాకనే ఇవాళనే వచ్చింది. ఈడ ఇప్పుడు రోడ్ అవుతుంది, మొత్తం చేసి పెట్టారు. సగం అయింది, సగం ఉంది చేసేది.
ఎంత దూరం మీకు హైవే?
హైవే కిలోమీటర్ ఉంటుంది,
కిలోమీటర్కి రోడ్ వేయలేదా?
కిలోమీటర్ రోడ్ వేయలే. హాఫ్ అంటే ఇప్పుడు అసలు యాక్చువల్ చెప్తే ఐదు వందల మీటర్లు ఉంటుంది. హాఫ్ ఎంత కూడా రోడ్ లేదు. రోడ్డు మీద నడుచుకుంటూ రావంటే వానకు జారిపోతాం. ముందర కాలు వస్తుంది ఒకటి, ఆ కాలువకు నడుచుకుంటూ రావంటే మొక్కల మీద నీళ్ళు వస్తాయి. వాన పడితే రోడ్డు దాటరాదు మాకు. నేషనల్ హైవేకు ఇంత ఇబ్బంది అవుతుంది. ఆ పెద్దిడి బుచ్చెడి జెడ్పీసీగా మా వాటిలోకి వచ్చి అందుకు షెడ్కి రోడ్ అవుతుంది. ఆయన టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆ రోడ్ వేయించుకుండు, ఆ గుళ్ళ వైపు నుంచి రోడ్ వేయించుకుండు. ఇప్పుడు ఈయన ఈడ ఇళ్ళకి వచ్చినందుకు షెడ్తుకు ఈడ రోడ్ అవుతుంది. ఇప్పుడు బుచ్చెడి వచ్చినందుకు రాజీనామా వల్లే రోడ్ వచ్చింది, లేకపోతే రోడ్డు లేదు మాకు.
మొత్తాన్ని రాజీనామా వల్ల మీకు రోడ్డు వచ్చిందా?
మెయిన్ కారణం ఇది. ఎన్ని వేసినా ఏదైనా ఊరు మొత్తం రెడ్డివాయి గ్రామ ప్రజలు, రెడ్డివాయి, సైదాబాద్, తుంబాయి, గుండ్లవాయి నాలుగు గుణాల ప్రజలు బీజేపీకే ఓట్లు వేస్తారు. లేడీస్ అయినా ఎవరైనా వాళ్ళు ప్రతి ఒక్కరు ఏ పార్టీ ముఖ్యం కాదు, ఇక్కడ రోడ్డు ముఖ్యం మాకు అనుకున్నాం. రోడ్డు వచ్చింది కదా, బీజేపీకి ఓటు, పువ్వు గుర్తు ఓటేస్తాం, రాజగోపాల్ రెడ్డికి ఓటు.
మరి రోడ్డు వేయించింది టీఆర్ఎస్ వాళ్ళుగా మరి.
రోడ్డు టీఆర్ఎస్ వాళ్ళు ఏపీయలే, రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిన కాబట్టి షరతుకి ఈయన వేసిండు. ఇప్పుడు ఈ ఓటు ఈ ఈ కూడా ఇది ఒక రోడ్డు పడ్డది ఆల్రెడీ ఉండే శాంక్షన్ అయిన రోడ్డుని తీసుకోపోయి జేకేసార్లు వేసారు. ఇప్పుడు కాదు, ఒక ఐదేళ్ల కింద టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఈడబెట్టారు ఇప్పుడు అది మెయిన్. మళ్ళీ ఇప్పుడు రాజీనామా చేసిన కాబట్టి వచ్చిండు ఇళ్ళకు.
ఇంకా చాలా వస్తాయంటగా, అన్నీ తీసుకుంటారా మరి? చాలా ఇస్తారంటగా, ఏమో చెప్తున్నారుగా.
ఏమి ఇస్తారంట? ఏది లేదు మా ఊరికి ఇచ్చేది ఏది లేదు, అన్ని ఏది ఇచ్చేది ఏం లేదు. టీఆర్ఎస్లో ఏది కూడా ఇయ్యరు, ఎవరి నుంచి కాదు. టీఆర్ఎస్ మొన్న వచ్చి మళ్ళీ వచ్చిండు, తాపిచ్చిండు, పోయిండు. నేను.
నిన్న సైదాబాద్ అక్కడ ఇగో ఇదే రోడ్డు చక్కగా పోతే సైదాబాద్ వస్తుంది.
ఎక్కడ తాగిపిచ్చు? ఉమ్, ఉమ్,
ఆ రోడ్లోనే మంచిగా గుందవాళ్ళు తాపించుండు, మంచిగా బాటిల్ పెట్టి పోసి మా ఉప సర్పంచ్ని బీజేపీలోకి వస్తా అంటే షెడ్దుకు వాళ్ళకి ఎందుకు పోతావురా, పోవద్దు, నేను తాపిస్తా తినిపిస్తా అని చెప్పి వానికి ఎన్ని డబ్బులు ఇచ్చిండో ఏం అవుతా అని తీసుకొని పోయి సైదాబాద్ అని మరి రెడ్డీస్ ఉంటారు మొత్తం రెండు గుడాలు, ఈడనేమో అదే హౌస్ ఊడ్స్ ఉంటారు ఈడ.
ఉమ్, ఉమ్,
వాళ్ళని తీసి ఆయన తీసుకొని పోయి ఆయన్ని ఆగం చేసారు. చేసి వానికి మందు పోసి ఆ చేసి ఇది చేసి అట్లా ఉన్న వాళ్ళు ఎవరో మరి ఏమైందో ఎట్లా ఎట్లా మనకు తెలియదు.
ఉమ్,
అదొక ముచ్చట. నిన్న ఒక సైదాబాద్ పంతానికి వెళ్ళి ఒక అబ్బాయి వచ్చిండు, అరవై ఏళ్ళ ముసలి ఆయన వస్తే ఆయన కూడా కొట్టిర్రు, వాళ్ళు టీఆర్ఎస్లు కొట్టిర్రు.
ఉమ్. ఎందుకు ఎందుకు?
నేను గొల్లోలకు గొర్రెలు ఇస్తుండు అన్నీ చేస్తుండు, మీకు మాకు ఏమి ఇస్తలేడు, మా పిచ్చకొండ వాళ్ళకి ఏమి ఇస్తలేడు, ఏంది ఏం కదా అని అతను అన్నాడు.
ఉమ్,
అన్నందుకంటే అది వాళ్ళ అమ్మ చచ్చిపోయి ఐదు రోజులు అయింది నిన్నటికి.
ఉమ్,
అన్నందుకు షరతుకు ఆ పోరగాళ్ళు ఈ బ్యాచ్ మొత్తం పొద్దు పొద్దు లేస్తే అదే పని వాళ్ళకి, ఇంకో పని లేదు, ఇదేం పని లేదు.
ఉమ్,
ఇక ఇక్కడ ఉండు ఒక ఉప సర్పంచి, వాడు ఉప సర్పంచి ఉప సర్పంచ్ ఉండు, వాడు ఏమైనా వస్తాడు, పైసలు ఇస్తారు పోతారు, పైసలు ఇస్తారు పోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇస్తా ఉంటే ఇటు వాట్స్ పెడతా ఉంటాడు, ఆయన చేస్తూనే ఉంటాడు. ఇక ఆందే రాజం. నిన్న వాడిని వచ్చి పంతానికి వెళ్ళి నిన్న ఒక తొంభై మంది వచ్చారు, యాభై బైకులు తొంభై మంది వచ్చారు కొడతాని పట్టుకుందామని.
ఉమ్, ఉమ్,
ఉప సర్పంచి దాచిపెట్టిండు ఆయన ఆయన ఇంట్లో.
ఉమ్,
మరి ఆయన ఉపయోగపోవచ్చు కదా దానికి.
ఉమ్,
వాళ్ళు అన్నారు పాపం వాళ్ళు కేసు వద్దు ఏమొద్దు, మేము కేసు పెట్టినాము వద్దంటే వద్దన్నారు. నేను ఆడనే ఉన్నా, వద్దని బతిలాడిండు.
ఉమ్,
పెద్దడి బుచ్చాడు కూడా బతిలాడిండు, మా మామ అవుతాడు బాగా బుచ్చాడు మామ, వద్దని బతిలాడిండు.
ఉమ్,
అంటే సరే అని ఒప్పుకురాళ్ళు. ఒప్పుకున్నాక కాలు పట్టుకోని మమ్మల్ని కొట్టినాను కానీ అవి పట్టుకుంటే అయిపోయేది కదా, ఎందుకంత బల్బు ఎందుకు ఏం పీక్తో పీక్కోపో అంటున్నాను ఉప సర్పంచ్ మాజీ సర్పంచ్.
ఉమ్, ఉమ్. ఎందు ఎందుకని ఇంత ధైర్యం మరి?
అదే అలా రాజకీయం నడుస్తుంది ఈడ.
ఎందుకు ఇంత?
ఈడ రాజకీయం అంటే డబ్బు.
ఉమ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.